మొబైల్ వాడుతూ నిద్రపోతే మీ బాడీలో జరిగే ఐదు ప్రమాదకర మార్పులు. రాత్రి పడుకుని మొబైల్ చూస్తూ నిద్రపోతున్నారా? ఈ అలవాటు మీ హెల్త్ ని మెల్లగా నాశనం చేస్తుందన్న సంగతి మీకు తెలుసా? మనం నిద్రలో ఉండగా ఫోన్ నుంచి వెలువడే బ్లూ లైట్ మన మెదడు, హార్మోన్లు, గుండె పనితీరుపై నేరుగా ప్రభావం చూపుతుంది. ఒకటి, నిద్ర తగ్గుదల, స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతుంది. బ్లూ లైట్ మెదడుకి ఇంకా పగలే అనేటటువంటి సిగ్నల్ ఇస్తుంది కాబట్టి డీప్ స్లీప్ రాదు. ఇక రెండు, మెదడు అలసట. నిద్ర సరిగ్గా లేకపోవడం వలన కాన్సన్ట్రేషన్ మరియు మెమొరీ రెండు కూడా తగ్గిపోతాయి. ఇక మూడు, కంటి ఒత్తిడి, ఐ స్ట్రెయిన్. మొబైల్ లైట్ రెటీనాపై ప్రభావం చూపి దృష్టి మందగించే ప్రమాదం ఉంటుంది. ఇక నాలుగు, హార్మోన్ ఇంబ్యాలెన్స్. మెలటోనిన్ తగ్గిపోవడం వలన స్ట్రెస్, యాంగ్జైటీ, మూడ్ ఇరిటేషన్ పెరుగుతాయి. ఇక ఐదు, గుండెపోటు రిస్క్ పెరగడం. మొబైల్ యూసేజ్ వల్ల sympathetic nervous system over active అవుతుంది, హార్ట్ పై అదనపు ఒత్తిడి పడుతుంది. కాబట్టి ఆరోగ్యం అమూల్యమైంది. పడుకునే ముందు కనీసం ఒక గంట మొబైల్ కి దూరం పెట్టండి. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి.